హాయ్ అండి, టుడే రాగి జావ prepare చేస్తున్నా చూడండి. ఒక బౌల్లో రాగి పిండి వేసి మిక్స్ చేసి హీట్ చేశానండి. నెక్స్ట్ కొంచెం బెల్లం కూడా యాడ్ చేశాను. అది మెల్ట్ అయ్యేంత వరకు కలపాలి. నెక్స్ట్ అది కొంచెం చిక్కగా అయినాక కొన్ని పాలు కూడా యాడ్ చేయాలి. పాలు యాడ్ చేసుకుంటే బాగుంటుంది టేస్ట్. సో కొన్ని యాడ్ చేశానండి. నెక్స్ట్ అదంతా మిక్స్ చేసి కొంచెం చిక్కబడే వరకు ఉంచుకోవాలి. ఆల్రెడీ చిక్కగా అయిపోయిందండి. సో నెక్స్ట్ మిక్స్ అయిపోయింది ఆల్మోస్ట్ అంతా. స్టవ్ ఆఫ్ చేసేసి ఒక గిన్నెలో సర్వ్ చేసుకుంటే రాగి జావా రెడీ అండి. ఓకే, బాయ్ ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Bye friends.